హలో అండి, అందరూ బాగున్నారా? మేము ఈసారి తిరుమల వెళ్ళామండి. ఈసారి తిరుమల చాలా ఎంతో ఆనందంగా అనిపించింది. ఈ మధ్య చాలా రోజులు అయిందండి శ్రీవారి దర్శనం దర్శించుకొని. అందుకని 300 రూపాయల దర్శనం వస్తే దానికి వెళ్ళామండి మా ఫ్యామిలీ అందరం. చాలా బాగుందండి. సాయంకాలం పూట వెళ్ళాము మేము. పైకి వెళ్ళేసరికి 6:30 అయిపోయిందండి. ఇంకా బాగా రెడీ అయిపోయి దర్శనానికి అని చెప్పి బయటకు వచ్చాము. ముందుగా కర్పూరం వెలిగించుకొని అక్కడ తర్వాత కాసేపు అట్లా అట్లా తిరిగామండి. మళ్ళీ మాకు 6 గంటలకి దర్శనం ఉందండి. అదే 300 రూపాయలది, దానికి వెళ్ళాలండి. అందుకని 4 గంటలకి రెడీ అయిపోయి ఇట్లా బయట తిరిగేసి కాసేపు ఆగి దర్శనానికి వెళ్ళామండి. అట్లా వెళ్ళిన తర్వాత అటంతా చూసామండి. బయటకు వచ్చేసరికి 9 అయిపోయింది. ఇంకా అదంతా తిరుగుతూ ఉన్నాము. అక్కడ కర్పూరం అది వెలిగించాము. అదంతా ఫోటోలు అవి తీసుకుందామని కాసేపు అట్లా తిరుగుతూ ఉన్నామండి. గర్భగుడి ప్రాంగణం అంతా చాలా బాగుంటుంది కదండి. అక్కడ తిరుమలలో ఎంతసేపు ఉన్నా టైం అనేదే తెలియదు, ఎక్కువసేపు కూర్చోవాలనిపిస్తుంది. అంతా బాగుంటుందండి. వరహాస్వామి గుడి చూద్దామంటే అప్పటికే జనం ఎక్కువ ఉన్నారని చూడలేకపోయాము. ఇంకా మామూలుగా దర్శనం అది చేసేసుకొని అక్కడ లడ్డూలు అవి తీసుకొని కాస్త కూర్చున్నామండి. కోనేరు అది ఈసారి తీసుంటే అట్లా చూసేసి వచ్చాము దాన్ని కూడా. ఎన్నో చాలా రోజులు అయిపోయింది ఆ కోనేరు చూసి. చాలా బాగా అనిపిస్తుందండి. తిరుమలలో వెళ్ళటానికి ఎంతో ఇష్టం అండి మాకు. ప్రతిసారి తిరుమల వెళ్ళటానికే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాము. ఎన్నిసార్లు చూసినా ఏదో కొత్తగా అనిపిస్తూ ఉంటుందండి. అందుకని ఎక్కువగా తిరుమల అనేదే ఎక్కువగా విజిట్ చేస్తూ ఉంటాము. ఎన్ని ఏటికెళ్ళినా కానీ ముందు తిరుమలకే వెళ్ళాలనిపిస్తుంది. చాలా బాగుంటుంది కదండి. ఇంకా అక్కడ ఉండే వైబ్రేషన్స్ అన్నీ మనకి చాలా పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుంది. ఆ పక్కన చేసే సేవలు అవన్నీ కూడా చూడాలనిపిస్తుంది. కాసేపు అక్కడ కూర్చున్నామండి. అటు చూసుకుంటూ కాసేపు అట్లే కూర్చున్నాము. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నారండి. చక్కగా దాన్ని చూసుకుంటూ అటు ఇటు తిరుక్కుంటూ వాళ్ళు, చల్లగా ఉంటుంది కదండి, కొండ ప్రాంతం కదా, చాలా ఆహ్లాదంగా అనిపిస్తుందండి. అక్కడ ఎంతసేపు కూర్చున్నా వెంకటేశ్వర స్వామిని చూస్తున్నట్లే అనిపిస్తుందండి. కోనేరుని చాలా రోజుల తర్వాత లోపల తలుపులు తీసుంటే కిందకెళ్ళి కాళ్ళు అది కడుక్కొచ్చుకున్నామండి. తర్వాత ఇంకా ఇట్లా కాసేపు అలా దాన్ని చూపించడానికని చెప్పి బయట నుంచి తీసామండి ఈ వీడియోని. చాలా బాగుంది కదండి. ఆ కోనేరులో స్నానాలు అవి చేసేవాళ్ళం అప్పుడు. ఇప్పుడైతే అంత లేదండి, ఊరికే కాళ్ళు అది కడుక్కొని వచ్చేసాము.
తిరుమలలో ఉంటే చాలండి, ఎట్లాగైనా బాగా ఆనందంగా అనిపిస్తుంది. ఒక్కరోజు దర్శనం కోసం ఎన్ని రోజుల నుంచో అనుకుంటూ ఉంటాము, తిరుమల వెళ్ళాలి, తిరుమల వెళ్తున్నామని. 300 రూపాయల దర్శనం చేసుకున్నామండి. బాగా అనిపించింది. ఒక 2 గంటల్లో అయిపోయింది. వెంగమాంబ అన్నదాన సత్రానికి వెళ్ళామండి. అక్కడ పిక్చరైజేషన్ బాగుందని చెప్పి వీడియో తీసామండి. అది కూడా ఇంకా లోపలికి వెళ్ళి అన్నం తినేసామండి. అన్నం బాగుందండి, చాలా బాగుంది. ఇంకా బయటకు వచ్చేసి కాసేపు అట్లా అట్లా తిరిగేసి ఫోటోషూట్ అది చేసుకున్నామండి. తర్వాత కాటేజీకి వెళ్ళామండి. కాటేజీలో ఉండి పక్క రోజు చూసుకొని కిందకు వచ్చేసామండి.